ప్రభుత్వ పాఠశాలలలోనే నాణ్యమైన విద్య అందిస్తుంది జిల్లా విద్యాధికారిణి విజయ్ కుమార్ గారు. మనం వాస్తవాన్ని చూడొచ్చు, నిన్న ఈ ప్రోగ్రాం జరిగింది, ఏదైతే ఆ గవర్నమెంట్ ఆ స్కూల్ని ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు మన కీసర్ మండల్ ఎంఈఓ అధికారి మనం చూసుకోవచ్చు, జమదగ్ని సార్ గారు కూడా ఎప్పుడు చెప్తా ఉంటారు, మేమందరము ఆ గవర్నమెంట్ స్కూల్లో చదివే ఈ విధంగా మేము మంచి స్టాండర్డ్లో ఉన్నాము. ఈనాడు వాస్తవం మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి మంచి మంచి పొలిటీషియన్ లీడర్స్ కానీ ఈనాడు పై స్థాయిలో ఉన్నటువంటి ప్రతి అధికారులు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నటువంటి వాళ్ళే. ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్ మనము డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి కూడా సార్ గారు చెప్తా ఉంటారు. విద్యార్థులకు విద్య యొక్క విలువలని ఏ విధంగా అందించాలి, ఈనాడు ప్రైవేట్ స్కూళ్ళకి కార్పొరేట్ స్కూళ్ళకు పంపించాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మనం భావించుకోవచ్చు. రక్తం పిండేటటువంటి పనులు ఈనాడు పైసలకి ఈ విధంగా కార్పొరేట్ స్కూల్ ఎగబడతా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రభుత్వ పాఠశాలను మెరుగుపరచుకోవాలి, ప్రభుత్వ పాఠశాలల విద్యను నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలి, ప్రభుత్వ సహకారాలు ఖచ్చితంగా మనం అందించుకునేటటువంటి విధంగా ముందుకు వెళ్ళాలి. ఈనాడు విద్యార్థులకి చదువు లేనటువంటి విద్యార్థులకి పైసలు పెట్టలేక తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ప్రభుత్వ బడులు బాగుపడాలి అని చెప్పేసి మనకు చెప్తా ఉంటారు. కాబట్టి ఈనాడు విద్య యొక్క విలువలను మనం గమనించుకోవాలి. ఈ యొక్క విద్య లేకనే ఎంతో మంది ఈనాడు పార గుణపం పట్టేసి కూలి పనులకు పోతా ఉన్నారు. అలాంటి తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళ పిల్లలని డెవలప్మెంట్ చేయాలంటే నెలకు ఒక 30,000, 40,000, 50,000 జీతాలు వస్తాయి. ఖచ్చితంగా మీరు ఈనాడు ప్రభుత్వ పాఠశాలను మెరుగుపరుచుకునే దిశగా ప్రభుత్వాలు కూడా పనిచేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఒక్కసారి వార్తా వివరాలు చదువుదాం. సో మన Medchal Malkajgiri district education officer Vijay Kumar గారు కూడా నిన్న ఇక్కడికి రావడం జరిగింది. ప్రైవేటు బడుల్లోకి పంపకుండా పిల్లల్ని ప్రభుత్వ బడిలోనే చేర్పించాలి. బడి అభివృద్ధిలో రాజకీయాలకు తావివ్వకుండా విద్యార్థుల భవిష్యత్ తరాలకు భవనాన్ని నిర్మించుకుందాం. విద్యాధికారిని 800 కుటుంబాల పిల్లల భవిష్యత్తు కోసం నూతన పాఠశాలను ఏర్పాటు చేసిన DO. వాస్తవానికి ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఈనాడు ప్రైవేటు స్కూల్ అని ఏ విధంగా తీసుకొస్తున్నారో అర్థం కాదు, కానీ అసలు ఎట్లా వస్తున్నారో అర్థం కాదు. కానీ మనం ప్రభుత్వ పాఠశాలను మెరుగుపరచుకోవాలి. ఈనాడు ప్రైవేట్ స్కూళ్ళకు పంపించే ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితి, తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఈ ప్రైవేట్ స్కూల్ మెరుగుపరిస్తే ఈనాడు ఖచ్చితంగా ఒక జీవో రావాలి. గవర్నమెంట్ ఆఫీసర్ లాగా పనిచేసేటటువంటి, గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేసేటటువంటి ప్రతి గవర్నమెంట్ యొక్క పేరెంట్ యొక్క పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలి. విద్యా హక్కు చట్టం రావాలి, పిల్లలకు న్యాయం జరగాలి. ఇది జీవో పాస్ అయితే ఖచ్చితంగా ఈనాడు ఎంతో మంది పిల్లల జీవితాల్లో లైఫ్ చేంజింగ్ ఎపిసోడ్గా మనం చూసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ దిశగా జీవో తీసుకొస్తే ఈనాడు గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరి పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదవాలి, గవర్నమెంట్ కాలేజీలలో చదవాలి. అప్పుడు కానీ ఈ యొక్క ప్రైవేటు స్కూళ్ళకి చెక్కు పెట్టలేనటువంటి పరిస్థితి.
పేద మధ్యతరగతి పిల్లల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన పాఠశాలలోనే నాణ్యమైన విద్య అందిస్తుందని, ఆ తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రైవేటు బడుల్లోకి పంపకుండా పిల్లల్ని ప్రభుత్వ బడిలోనే చేర్పించాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా విద్యాధికారిని విజయ్ కుమారి తల్లిదండ్రులకు సూచించారు. శుక్రవారం కీసర మండల పరిధిలోని దమ్మాయిగూడ మున్సిపాలిటీ రామలింగేశ్వర కాలనీ కుందనపల్లిలో కీసర మండల విద్యాధికారి ఎం జమదగ్నితో కలిసి నూతన ప్రభుత్వ పాఠశాలను సందర్భంగా ఆ జిల్లా విద్యాధికారిని విజయకుమారి మాట్లాడుతూ, బడి గుడి అభివృద్ధిలో రాజకీయాలకు తావివ్వకుండా అందరూ కలిసి వచ్చి విద్యార్థుల భవిష్యత్తు తరాలకు ఒక మంచి భవనం నిర్మించుకుందామని మేడ్చల్ జిల్లా విద్యాధికారిని విజయ్ కుమార్ పిలుపునిచ్చారు. ఖచ్చితంగా అందరూ కలిసి ఈనాడు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సహకరించాలి. ఈనాడు ప్రభుత్వ పాఠశాలలు బాగలేవని చెప్పేసి ప్రైవేట్ స్కూళ్ళలో వేసి ఇబ్బంది పడడం కాదు. ప్రభుత్వ పాఠశాలను మనం ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోవాలి, ప్రభుత్వాల మీద ఏ విధమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి ఎట్లా డెవలప్మెంట్ చేసుకోవాలి, ఇది కదా కావాల్సింది. ఈనాడు ఎన్నికల మేనిఫెస్టో రాజకీయ నాయకులకు ఖుషి అవ్వడం కాదు, ప్రజలు ఈనాడు రాజకీయ నాయకులకు మేనిఫెస్టో ఇవ్వాలి. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు చదవాలి. ఏదైతే రాజకీయ నాయకులు ప్రభుత్వంలో పనిచేస్తారో ఎమ్మెల్యేలు, ఎంపీలు, వార్డు స్థాయి దగ్గర నుంచి మున్సిపల్ అధికారులు కానీ, మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి ప్రతి అధికారులు కానీ, ఉన్నటువంటి లీడర్ల పిల్లలు కానీ ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలి. అప్పుడు ఇవి బాగుపడతాయి. ఈ విధంగా జీవో రావాలి. ప్రభుత్వానికి ప్రజలు మేనిఫెస్టో ఇవ్వాలి. అట్లయితేనే ఓట్లేస్తామని చెప్పాలి. అప్పుడు కదా మార్పు వచ్చేది. దయచేసి ప్రజలారా సహకరించండి. మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని మార్పు రావాలంటే మనలో మార్పు రావాలి ముందుగాల.